ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము 7వ వచనము. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. The Lord shall preserve thee from all evil, he shall preserve thy soul. ఆయన ఏ అపాయము రాకుండా నిన్ను కాపాడుతాడు, నీ ప్రాణమును కూడా ఆయన కాపాడుతాడు. ఈ వాక్యమును గట్టిగా నమ్మాలి మనం. మన ప్రాణము దేవుని చేతిలో ఉంది కనుక ఆయన కాపాడుతాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఏ రోగము నీలో ఉన్నా సరే నువ్వేం భయపడవద్దు, నీకు ఏ అపాయము కలగదు, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. అయితే ఈ కీర్తన యాత్రా కీర్తన. దేవుణ్ణి ఆశ్రయించు వారికి, అనగా నీతిమంతుడికి సురక్షితము కలుగుతుంది. దేవుణ్ణి ఆశ్రయించిన వాడు నీతిమంతుడు, దేవుణ్ణి ఆశ్రయించిన వాడు సురక్షితముగా ఉంటాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఈ యాత్రా కీర్తనలో మొట్టమొదటి మాట ఏమిటంటే, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? దేవునికి స్తోత్రము. కొండల తట్టు కన్నులెత్తుచున్నారు. కారణం ఏమిటంటే అక్కడ ఏ ఊర్లు లేవు, ఏ పల్లెలు లేవు, పట్టించుకునేవాడు ఎవడూ లేడు. అక్కడ యాత్ర సాగుతోంది. అలాంటి సమయంలో వీరికి ఏదైనా సహాయం కావాలంటే ఎవరిని అడుగుతారు? ఊరో పట్టణమో ఒక ప్రాంతమో అయితే వారిని అడగొచ్చు. అయితే అది ఊరు కాదు, పట్టణము కాదు, ఎడారులు, కొండలు, లోయలు, గుట్టలు దాటుకుంటూ పోతూ ఉన్నారు. ఐగుప్తు నుండి ఇశ్రాయేలీయుల యాత్ర ఎలా ఉందో ఇదిగో ఈ యాత్ర అలాగే ఉంది. దేవునికి స్తోత్రము కలుగునుగాక.
దేవుణ్ణి చూచుచున్నాను అని ఆ మాటకు అర్థం. మనకి చుట్టుపక్కల సహాయం చేసేవారు ఎవరూ లేనప్పుడు, మన పరిస్థితులు ఏవి కూడా మనకి అనుకూలంగా లేనప్పుడు, ఉన్న నాలుగు దిక్కులు, మరి కొంతమంది అష్టదిక్కులు అంటారు, అష్టదిక్కులు మూసుకుపోయినప్పుడు, బంధించబడినప్పుడు మనకున్న ఒకే ఒక్క దిక్కు ఏమిటంటే పరలోకపు దిక్కు. పరలోకం వైపుగాని మన దృష్టి ఉంచితే అక్కడ సింహాసనమందు ఆసీనుడయ్యున్న దేవుడు మహిమాస్వరూపి, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, పరమవైద్యుడు, కృపగల్ల దేవుడు, ఆదరించు దేవుడు, తల్లి కంటెను తండ్రి కంటెను శ్రేష్టమైన దేవుడు ఆ పరలోకపు పట్టణంలో సింహాసనం మీద ఆసీనుడై ఉంటాడు. ఆయన చుట్టూ వెలుగు కమ్ముకొని ఉంటుంది. అంతేకాదు, ఆయన ఎదుట ఆయన చుట్టూ వేవేల కొలది దేవదూతలు నిత్యము ఆయనను పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పొగుడుతూ ఘనపరుస్తూ ఉంటారు. అలాంటి పరలోకం వైపుకు మనము చూడాలి. అక్కడ ఎడారి గనుక, కొండలు గనుక, లోయలు గనుక ఈ యాత్రా కీర్తనలో వారు పరలోకం వైపుకు చూసినట్లుగా మనకిక్కడ అర్థమవుతోంది. దేవునికి మహిమ కలుగునుగాక. కీర్తనల గ్రంథము 123వ అధ్యాయంలో మొదటి వచనంలో అదే మాట రాయబడి ఉంది. ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. దేవునికి స్తోత్రం. అదిగో ఇందాకేమో కొండల తట్టు, ఇప్పుడేమో ఆకాశమందు ఆసీనుడైన వాడా అని రాయబడి ఉంది. ఆయనను ఆశ్రయించినప్పుడు సహాయం వస్తుంది. రెండవ మాట మనం చూసినట్లయితే రెండవ వచనము, యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. సహాయం ఎవరి వల్ల కలుగుతుంది? యెహోవా వలననే కలుగుతుంది. ఎందుకని? ఆయన అంత గొప్పవాడా? ఆయన ఎంత గొప్పవాడో మనం మాటల్లో చెప్పలేము. ఇప్పుడు చదివిన వచనమే చెప్తోంది ఆయన గురించి. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు.
భూమిని ఆకాశమును సృజించగలిగిన శక్తి ఎవనికుంది? కేవలము జీవము కలిగిన దేవునికి, యెహోవాకు మాత్రమే ఉన్నది. ఆయన నాకు సహాయం చేస్తాడని ఆ యాత్ర చేయుచున్నటువంటి భక్తుడు నమ్ముతూ ఉన్నాడు. మూడవ వచనం చూద్దాం. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను కాపాడువాడు నిద్రపోడు. నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు నిద్రపోడు. పాదము తొట్రిల్లుతుందేమో, ఏమవుతుందో, నడక ఎలా ఉంటుందో, జీవితం ఎలా ఉంటుందో, భవిష్యత్తు ఎలా ఉంటుందో, అక్కడికి వెళ్తే ఎలా ఉంటుందో, ఇక్కడ ఉంటే ఎలా ఉంటుందో, అది చేస్తే ఎలా ఉంటుందో, చెయ్యాలో లేదో అని కొన్ని కొన్ని విషయాలను బట్టి నీ హృదయంలో ఆలోచన ఉన్నది. అయితే వాక్యమే మనకి ఆధారం కదా. ఏమంటుంది వాక్యము? నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు నిద్రపోడు. దేవునికి మహిమ కలుగునుగాక. నీకు కాపుదలనిచ్చేది మనిషి కాదు దేవుని బిడ్డ, నీకు కాపుదలనిచ్చేది దేవుడే. నీకు రక్షణనిచ్చేది యెహోవాయే. ఆయనేమో కునుకడు, నిద్రపోనే నిద్రపోడు. ఆ ఇశ్రాయేలు ప్రజలు 40 ఏండ్లు అరణ్యంలో ప్రయాణం చేస్తే నిద్రపోయాడా దేవుడు? పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగాను ఆయన లేడా? వారిని కాపాడలేదా? వారిని భద్రపరచలేదా? వారిని క్షేమంగా కనాను వాగ్దానపు దేశానికి నడిపించలేదా? నీవు కూడా ఆయన మాట విని ఆయన చెప్పినట్టుగా నడుచుకుంటూ ఆయనకు లోబడి ఏ దోషము, ఏ పాపము, ఏ లోపము నీలో లేకుంటే ప్రభువు నీకు సహాయం చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. 5వ వచనము, యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును.
మనము ఆయన మాట వింటే, ఆయన చెప్పినట్టు చేస్తే దేవుడు కాపాడుతాడు. దేవునికి స్తోత్రము, మహిమ కలుగునుగాక. కాబట్టి మనలో ఏదైనా లోపాలు, పాపాలు, దేవునికి అసహ్యమైనవి, దేవునికి ఇష్టం లేనివి ఉన్నట్లయితే తీసివేసుకొని వాటిని విడిచిపెట్టి దేవునికి దగ్గరగా జీవిస్తూ, ఏ దిక్కు లేనప్పుడు ప్రభువా నువ్వే దిక్కు, ఏ అవకాశము లేనప్పుడు ఆకాశమే మాకు దిక్కు అని చెప్పి ప్రభు వైపు కన్నులెత్తి చూస్తే సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? ఆకాశమందు ఆసీనుడైనున్న దేవుని యొద్ద నుండే వస్తుంది. యెహోవా వలననే నీకు సమాధానము, యెహోవా వలననే నీకు సహాయము దొరుకుతుంది. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అయా, ఎవరైతే ఈ వాక్యాన్ని విని దేవుడు నాకు సహాయం చేస్తాడు, నాకున్న ఒకే ఒక్క సహాయకుడు దేవుడే, ఆయన నాకు తప్పక సహాయం చేస్తాడు, నా పరిస్థితులన్నిటినీ ఆయన చక్కబెడతాడు, నా జీవితాన్ని, నా బిడ్డల జీవితాలను, నా కుటుంబాన్ని, నా వ్యాపారాన్ని, నా ఉద్యోగాన్ని, నా సేవని, నా పరిచర్యని, నా పిలుపుని అన్నిటినీ ఆయన కాపాడుతాడు అని ఎవరైతే నమ్ముచున్నారో ప్రభువా, వారందరినీ నీ చేతులకు అప్పగిస్తున్నా. రోగులుగా ఉన్న వారిని ముట్టండి అయ్యా. ఇంకా రక్షణ లేనటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. లోకములో కోట్ల కొలది నశించిపోతున్నారు తండ్రి. వాళ్ళందరికీ సువార్త అందాలి నాయన. పరలోకపు ఆశీర్వాదాలతో వాళ్ళు కూడా నింపబడి నిత్య జీవ గ్రంథంలో వాళ్ళ పేర్లు కూడా రాయబడాలి. సహాయం చేసి అందరినీ ఆదుకుని దేవా నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని, అందరినీ రక్షించమని, అందరినీ కాపాడమని యేసునామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.